అందరికీ నమస్కారం. ఈ వీడియోలో డిసెంబర్లో స్కూళ్ళు కాలేజీలకి అయితే మూడు రోజుల పాటు సెలవు ఇవ్వబోతున్నారండి. దేనికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోవడం మర్చిపోద్దు. అలాగే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. చూడండి, మనకి ఈ యొక్క డిసెంబర్లో క్రిస్మస్ సెలవులు అనేది ఎప్పుడు కూడా ప్రభుత్వం ఒకరోజు ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క క్రిస్మస్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మూడు రోజుల పాటు అయితే సెలవు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో ఎందుకు ఇవ్వబోతున్నారంటే కొంతమంది సెకండ్ సాటర్డే సెలవునైతే రద్దు చేసుకున్నారు, ఈ యొక్క డిసెంబర్లో మనకు స్కూల్కి సెలవులు ఇస్తారని. సో మన యొక్క ప్రభుత్వం డిసెంబర్ ఇరవై నాలుగు క్రిస్మస్ ఈవ్ అని, డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ అని, అలాగే డిసెంబర్ ఇరవై ఆరు బాక్సింగ్ డే అని చెప్పి ఈ మూడు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో గవర్నమెంట్ ప్రకారంగా ప్రభుత్వ స్కూళ్ళకు, కొన్ని ప్రైవేట్ స్కూళ్ళకు మూడు రోజుల పాటు సెలవు ఇస్తారు. ఏ అయితే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఉంటాయో అవి మాత్రము ఖచ్చితంగా పది నుంచి తొమ్మిది రోజుల పాటు సెలవులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఏ అయితే స్కూళ్ళు ఉన్నాయో సో ఓన్లీ ఈ యొక్క క్రిస్మస్కి మూడు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటిస్తూ ఉన్నారు. సో జనవరి ఫస్ట్ ఎలాగో ఆప్షనల్ హాలిడే అయితే తీసుకుంటారు కనుక సో ఈ యొక్క ఏవైతే క్రిస్మస్ ఉందో క్రిస్మస్ ఈవెంట్ ఇరవై నాలుగు క్రిస్మస్ రోజు, అలాగే ఇరవై ఆరో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా బాక్సింగ్ ఛాంపియన్షిప్స్ ఏవైతే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏదైతే ఏదైతే ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్. Thank you.